ఛానలుకి స్వాగతం. మే నెలలో వృషభ రాశి వారికి 1000% జరగబోయేది ఇదే. ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో భారీ మార్పులు కూడా కనిపించబోతున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు మే మాసంలో ఏ విధంగా ఉంటాయి, అలాగే ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో వచ్చేటటువంటి ఆ మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి వ్యక్తులకు ఈ నెలలో అత్యంత కీలకమైన సమయాన్ని కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్లవలసిన బలమైన సంకేతాలు ఈ సమయంలో మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు వివిధ రకాల కారణాల వల్ల విదేశాలకు వెళ్లటానికి సూచనలైతే కనిపిస్తున్నాయి. కానీ విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైనా డాక్యుమెంట్కి సంబంధించి సమస్య మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి అన్ని పత్రాలను చక్కగా మరియు సిద్ధంగా ఉంచుకోవటానికే ప్రయత్నం చేయండి. కెరియర్ కోణం నుండి ఈ నెల మీరు చక్కటి ఫలితాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఒక మంచి అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. 10వ ఇంటిని పాలించే శని ఈ నెల అంతా కూడా అక్కడే ఉంటాడు. శ్రద్ధతో పనిచేయటానికి మీకు నిబద్ధత మరియు అంకిత భావాన్ని కలిగిస్తాడు. మీ వద్ద ఉన్న అన్ని అవసరమైన అర్హతలతో మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఈ నెల అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలి. మీ పై అధికారులు మీ యొక్క నైపుణ్యతను గుర్తిస్తారు. అలాగే కార్యాలయంలో ప్రతి ఒక్కరూ పని పట్ల మీ యొక్క నిబద్ధతను అలాగే మీ యొక్క శ్రమను గుర్తించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ మీ రంగాల్లో మీరు రాణించడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి విద్యార్థులకు 5వ ఇంటిని పాలించే కేతువు అనుకూలంగా ఉంటుంది. మీ విషయాలపై లోతైన అవగాహనను పెంపొందించుకోవటంలో మీకు ఇది సహాయపడుతుందనే చెప్పుకోవాలి. మీ మనస్సు అప్పుడప్పుడు సంచరించడం సహజమే. అయినప్పటికీ చెదురుమదురు ఆలోచనలు సంక్లిష్టతలకు దారితీయవచ్చు. కాబట్టి దాన్ని అదుపులో ఉంచుకోవటం అనేది మాత్రం చాలా అవసరం. అలాగే కుటుంబ పరంగా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంటిని పాలించే సూర్యుడు ఈ నెల మొదటి అర్ధభాగంలో మొదటి ఇంట్లో ఉంటాడు. ఇది మీ ఇంట్లో మీ తల్లిపైన ప్రభావాన్ని పెంచుతుంది. ఆమె నిర్ణయాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, ఒక స్త్రీ మూలంగా మీరు అద్భుతమైన ప్రయోజనాలనైతే పొందుకుంటారు. ఆ స్త్రీ మరెవరో కాదు, మీ కన్న తల్లి. అంటే తల్లి లేని వ్యక్తులకి మీకు తల్లి సమానురాలైన ఏ వ్యక్తి ద్వారా అయినా కావచ్చు, మీరు ప్రయోజనకరమైన ఫలితాలనైతే పొందుకుంటారు. అలాగే ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమవుతాయి. మీ తల్లి ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా మీ జీవితంలో మీరు పురోగతి వైపు దూసుకుని వెళ్తారని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం, అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభరాశి జాతకులు ఈ సమయంలో మీరు మీ తల్లి మాటలను వినటానికి, అలాగే మీ యొక్క తల్లి దృక్పథాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు అద్భుతమైన ఫలితాలను, అద్భుతమైన ప్రయోజనాలను పొందుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితిని మూల్యాంకనం చేస్తున్నప్పుడు ఈ నెల మీ ఆదాయానికి సంబంధించి ఆశాజనకమైన దృక్పథాన్ని మీకు అందిస్తుంది. 11వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల అనుకూలమైన ఆశీర్వాదాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఆదాయాల్లో గణనీయమైన పెరుగుదలను మీరు చూస్తారు. మీ ఆర్థిక శ్రేయస్సు మీ వృత్తిపరమైన ప్రయత్నాలకు దగ్గరి సంబంధం కలిగి ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం మధ్యస్థంగా స్థిరంగా ఉంటుంది. ఇక మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు మీ రాశిలోనే ఉంటాడు. ఇది మీ ఆరోగ్య మెరుగుదలకు కూడా దారితీస్తుంది. ఏది ఏమైనప్పటికీ మొదటి ఇంట్లో సూర్యుడు, గురు, బుధుడు మరియు శుక్రుడు, 12వ ఇంట్లో కుజుడు మరియు 5వ ఇంట్లో కేతువుతో పాటు ఉండటం వల్ల గాయాలు లేదా జ్వరం వంటి కొన్ని ఆరోగ్య సవాళ్లను మాత్రం మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా శుక్రవారాల్లో మహాలక్ష్మీదేవిని పూజించండి. అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు కూడా మీరు పొందుకుంటారు. కాబట్టి వృషభ రాశి వారికి మే నెలలో ఈ విధంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీ కన్న తల్లి మూలంగా మీ జీవితంలో అనేక రకాల మార్పులు అయితే కనిపిస్తున్నాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.